అందరికీ నమస్కారం. భగవంతుడు బాధపడుతున్నాడు. ఎందుకు భగవంతుడు బాధపడుతున్నాడు అనే విషయం గురించి మనం ఈరోజు క్షుణ్ణంగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత ఒకే ఒక లైక్ అనేది ఇవ్వండి. దయచేసి లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. భగవంతుడు ఎందుకు బాధపడుతున్నాడు? ఆయన ఏమంటున్నాడంటే, ఈ సృష్టిని సృష్టించాను, ఎన్నో చెప్పాను, నువ్వు ఎలా బ్రతకాలో చెప్పాను, నువ్వు ఎలా నడుచుకోవాలో చెప్పాను, నువ్వు ఎలా మాట్లాడాలో చెప్పాను, నువ్వు ఎలా ప్రేమించాలో చెప్పాను, నువ్వు నన్ను ఎలా చేరుకోవచ్చునో కూడా చెప్పాను. అవి ఏమీ చేయకుండా నీకు మెదడు ఉందని, ఆ మెదడు ఇచ్చింది కూడా నేనే అని అది మరచి నువ్వు ఏదేదో చేస్తా ఉన్నావు. వాటిని నేనే సృష్టించానని మర్చిపోతున్నావు. మీకు ఇది ధర్మమా అనేసి భగవంతుడు చెబుతూ బాధపడుతున్నాడు. ఆలోచించు మానవ, ఆలోచించు ఓ మనిషి, ఇక్కడ నేనేదో సృష్టించాను, నేనేదో సృష్టించానని సంకలు గుద్దుకుంటున్నావు. ప్రపంచ కుబేరుని నేను, ఈ ప్రపంచాన్ని నా చేతులతో ఆడిస్తా ఉన్నాను అని అనుకుంటా ఉన్నావు. ఈ భూమిని పుట్టించినప్పటి నుండి ఎంతోమంది ఏవేవో కనిపెట్టామని చెప్పుకుంటూ ఉన్నారు. ఇవన్నీ సృష్టించినది నేను కదా అని మర్చిపోతా ఉన్నారు. అలాగే ఎంతోమంది ఈ భూమిపై ఎన్నో కనిపెట్టిన శాస్త్రవేత్తల పేర్లు మాయమైపోతా ఉన్నాయి. కానీ నా పేరు మాత్రం కోట్ల సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నా, యుగాలు గడిచిపోతూ ఉన్నా నా పేరు మాత్రం మాయం చేయలేకపోతున్నాను. అలాగే నేను సృష్టించిన ధర్మాన్ని మరిచి మీ అంతటా మీరే ఎన్నో ధర్మాలు, అధర్మాలు కలిగిన మతాలను సృష్టించుకొని మనుషులతో ఆడుకుంటా ఉన్నారు. మీరు ఏమి చేసినా అందులో ఉన్నది నేనే అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించుకోవడం లేదు. అలాగే ధర్మాన్ని వదిలి అధర్మం వైపు వెళ్తూ ఉన్నారు. నేను అవతరించి ధర్మాన్ని సంస్థాపన చేస్తా ఉన్నాను. ఆ కావున మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఇక్కడ ధర్మంగా ఉన్న వాళ్ళు మాత్రమే ఈ భూమి ఉంటుంది, కానీ అధర్మం వైపు ఉన్న వాళ్ళ వైపు ఈ యొక్క భూమి అనేది ఉండదనేసి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అది మరిచి డబ్బు, బంగారం, పదవులు, శాశ్వతం అని దాని వైపు పరుగులు తీస్తున్నారు. ఆ దీంట్లో మనుషుల్ని మర్చిపోతున్నారు, బంధాలని వదిలేస్తున్నారు, స్నేహాన్ని వదిలేస్తున్నారు, ప్రేమని వదిలేస్తూ ఉన్నారు. ఇలా అన్నిటిని వదిలేస్తూ కావాల్సిన వాటిని వదిలేసి అవసరం లేని వాటి కోసం పరుగులు తీస్తూ ఉన్నారనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ భూమిపై ఎన్నో కోట్ల మంది పుట్టి మరణించారు. ఎంతో మంది గొప్ప గొప్ప మేధావులు పుట్టి మరణించారు. వారు మరణించినప్పుడు చెప్పిన పేరు ఎవరో తెలుసా? నేనే.
నా పేరు తప్ప వాళ్ళు పలికిన పేరు ఇంకెవరిది కాదు. ఈ ప్రపంచం అంతయు నేనే ఉన్నాను, అది గుర్తు పెట్టుకోండి. అది మరచి మీరు ఎలా పడితే అలా నడుచుకుంటూ ఉన్నారు. మీకు కష్టం వచ్చినప్పుడు నేను మీ కష్టాన్ని తొలగించాలి. అదే ధర్మాన్ని వీడి అధర్మం వైపు మీరు వెళుతున్నప్పుడు మీకు నేను శిక్ష అనేది వేయకూడదు. ఆలోచన చేయండి, ఆలోచించండి. మీరు చేసే పనులకు నేను ఎంత బాధపడుతున్నానో మీకు తెలియడం లేదు. వీరికి అన్నీ ఇచ్చానే, నాకులాగా అన్నీ ఇచ్చానే, నన్ను బాగా చూసుకుంటారనుకున్నానే, కానీ నన్ను బాగా చూసుకోకుండా బాధపడతా ఉన్నారే అని భగవంతునైన నేను బాధపడతా ఉన్నాను, బాధపడతా ఉన్నాను, బాధ పెడతాను, బాధ పెడతాను. ధర్మాన్ని కాపాడడం కోసం బాధ పెడతాను, శిక్ష విధిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏమిటో తెలుసా? ధర్మాన్ని కాపాడండి, నన్ను చేరుకోండి. ధర్మో రక్షితి రక్షితః.